హలో పీపుల్, ఈ రోజు అయితే మనం కల్వకుర్తి పట్టణంలోని Mayuri Ladies Corner దగ్గర అయితే ఉన్నాము. అసలు ఎందుకు మౌనిక ఎంత తయారై వచ్చిందని అనుకుంటున్నారా? దీనికి అంత కారణం మన Mayuri Ladies Corner వాళ్ళే అండి. అసలు వీళ్ళ దగ్గర అయితే వన్ గ్రామ్ గోల్డ్, లేడీస్ కి కావాల్సిన ఆర్నమెంట్స్, వడ్డానమ్స్, కీ చైన్స్, ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. లోపలికి వెళ్ళి ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయో చూసేద్దాం రండి. బాగున్నారా? సరే కదండి, ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా ఫుల్ఫిల్ గా అసలు ఒక్క ఇట్లా ఒక్క ఐటమ్ కొనడానికి వస్తే ఎన్నో టైప్స్ ఆఫ్ వెరైటీస్, ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ ఆడవారికి కావాల్సిన ప్రతి వస్తువు మనకైతే ఈ షాప్ లోనే దొరుకుతుంది. మన Mayuri Ladies Corner వాళ్ళు thirty five years plus experience తోటి నెంబర్ వన్ బ్రాండ్స్ తోటి ఇక్కడైతే సేల్ చేస్తున్నారు ప్రతి ఐటమ్స్. సో మన షాప్ లో ప్లక్కర్స్ ఏ షాప్ కి వెళ్ళినా వన్ టూ మోడల్స్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ మాత్రం నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తుంది స్టాక్? చాలా క్వాలిటీని అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ప్రతి ప్లక్కర్స్ చాలా క్వాలిటీగా ఉన్నాయి. అసలు మనం ఎన్ని ఇయర్స్ వాడినా ఇవైతే అసలు తెగేటట్టు లేవు.
అయితే అక్కడ
సో ఇవన్నీ స్టాక్ ఎక్కడ ఎక్కడ నుంచి తెస్తారో ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఈ ప్లక్కర్స్ ఇంత స్టాండర్డ్ గా ఉన్నాయి, ఏ షాప్ లో తీసుకున్నా ఒక వన్ టూ మంత్స్ వాడతాము, కానీ ఇవి మాత్రం కొన్ని ఇయర్స్ వచ్చేటట్లు ఉన్నాయి. సో ఈ స్టాక్ అంతా ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
మేడం, ఇది మేము ముంబై, డైరెక్ట్ ముంబై వెళ్ళి తెస్తాము.
ఓకే ఓకే
హైదరాబాద్లో కూడా ఈ క్వాలిటీ కానీ ఈ మోడల్స్ కానీ దొరకవు.
ఓకే
ఎందుకంటే మేము స్పెషల్లీ మేము ముంబై వెళ్ళడానికి కారణం ఇలాంటి ఐటమ్, కొత్త ఐటమ్ కస్టమర్కి కొత్తగా ఇవ్వాలి, రేట్ కూడా రీజనబుల్గా ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ముంబైకి every three మంత్స్కి ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా different item మాత్రం మేము తేగలుగుతున్నాం మేడం.
okay okay మీరు స్టాక్ మొత్తం ముంబై నుంచే తెస్తారండి?
ముంబై నుంచి తెస్తాం మేడం.
ఓకే,
హైదరాబాద్ నుంచి కూడా తెస్తాం. కొన్ని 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 కంపెనీలు ముంబైలో ఉంటుంది, కొన్ని గుజరాత్ ఉంటుంది.
కొంచెం బ్రాండెడ్ కంపెనీస్ కోసం అక్కడికి వెళ్తుంటారా?
బ్రాండెడ్ కంపెనీలు మేము అక్కడ వెళ్తాం.
సో ఇంత బ్రాండ్ కంపెనీస్ మన కల్వకుర్తిలో కొంటారా అసలు?
కొంటారు మేడం. కొందరు నాకు స్పెషల్గా కస్టమర్స్ ఉన్నారు.
ఓకే
ఆ కస్టమర్స్ కోసం మేము
ఓకే.
ప్రొవైడ్ చేస్తున్నాం.
పెళ్లికి కావలసిన వస్తువులు, జడగంటలు, జడబిళ్ళలు, బాసింగాలు, దండలు అన్నీ మన మయూరి లేడీస్ కార్నర్లో దొరుకుతాయి. పైగా వీళ్ళ దగ్గర అసలు ఐటమ్స్ అయిపోయింది, ఐటమ్స్ మా దగ్గర లేవు అనే అనే ఛాన్సే లేదు. ఎందుకంటే అసలు గోడౌన్లో అయితే ఎన్నో టైప్స్ ఆఫ్ ప్రతి మెటీరియల్ అసలు చాలా బల్క్ లో పెట్టేసుకున్నారు. చూడొచ్చు మీరే అసలు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ మన దగ్గర. మన Mayuri Ladies Corner లో అయితే అసలు టాయ్స్ కానీ, చిన్న పిల్లలకు కావాల్సిన టాయ్స్, బ్యాంగిల్స్, ఇంట్లో కావాల్సిన home needs, cosmetics, one gram gold ప్రతిదీ అసలు చాలా క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ తోటి తెచ్చారు. ఇక్కడైతే చాలా మంచిగా సేల్ చేస్తున్నారు. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే నార్మల్ విషయం కాదు అసలు. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక షాప్ ని రన్ చేసుకుంటా ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ వాడుకుంటూ అసలు ప్రతిదీ ప్రీమియం క్వాలిటీ బ్రాండ్స్ అయితే ఇక్కడ తీసుకొచ్చారు. సో ఇంకెందుకు ఆలస్యం, మన కల్వకుర్తి మరియు పరిసర ప్రాంత ప్రజలు మన మయూరి లేడీస్ కార్నర్కి వచ్చేసి తీసుకెళ్ళండి.
అసలు డైలీ వేర్ ఇయర్ రింగ్స్ లో అయితే జుప్పింగ్ ఐటమ్స్ అయితే అసలు మనకి హైదరాబాద్ లో కూడా ఈ బ్రాండ్స్ దొరకవండి. ఈ బ్రాండ్స్ స్పెసిఫిక్ గా ఎందుకు తెస్తున్నారంటే టూ త్రీ ఇయర్స్ వాడినా కానీ రెగ్యులర్ ఐటమ్ అసలు ఇది. టూ త్రీ ఇయర్స్ వాడినా కానీ దీని కలర్ కానీ దీని ఐటమ్ స్టోన్ కానీ వెళ్ళడం ఛాన్సెస్ లేదు అసలు. అంత మంచి క్వాలిటీని అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ డైలీ వేర్ లో ఇంకా చాలా టైప్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ట్రెడిషనల్ వేర్, ట్రెడిషనల్ అటైర్ ని లుక్, ట్రెడిషనల్ లుక్ స్టడ్స్, చిన్న చిన్న ఇయర్ రింగ్స్, ఇలా చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయండి ఇయర్ రింగ్స్ లో అయితే. ఉమ్.